నమస్తే, welcome to leaders news. Rajampet రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర IT శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ ల ప్రతిష్టను దిగజార్చే విధంగా సోషల్ మీడియా వేదికగా అసభ్యంగా తీవ్రమైన పదజాలంతో దూషించిన సినీ నటుడు పోసాని మురళీకృష్ణపై గురువారం పట్టణ పోలీస్ స్టేషన్లో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఫిర్యాదు చేసిన వారు మాట్లాడుతూ సోషల్ మీడియాను దుర్వినియోగం చేస్తూ మురళీకృష్ణ చేసిన వ్యాఖ్యలు వివరాలను పెన్ డ్రైవ్ లో పొందుపరిచి పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ రెడ్డికి అందజేశామన్నారు. ఫిర్యాదు చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు రాజంపేట పార్లమెంట్ తెదేపా కార్యనిర్వాహక కార్యదర్శి కొవ్వూరు సుబ్రహ్మణ్యం నాయుడు, రాజంపేట పట్టణ తెదేపా ప్రధాన కార్యదర్శి అబూబకర్, శవనవారిపల్లె సర్పంచ్ కోటయ్య నాయుడు, రాజంపేట రూరల్ తెదేపా అధ్యక్షులు సతీష్ రాజు, పట్టణ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి ఎస్కే కరీం, తెలుగు యువత నాయకులు పాండురాజు, రాజంపేట తెదేపా ఎస్సీ సెల్ నాయకులు గుణశంకర్ తదితరులున్నారు.
స్టేషన్ నందు పోసాని కృష్ణమురళిపై మురళీకృష్ణపై ఫిర్యాదు చేయడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిపై, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపై వ్యాఖ్యలు అనుగుణంగా మేము దానికి ఈరోజు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అతనిపై క్రిమినల్ చర్యలు తగు క్రిమినల్ చర్యలు తీసుకొని కృష్ణమురళిపై పోసా పోసా కృష్ణమురళిపై తగు చర్య తగు క్రిమినల్ చర్యలు తీసుకొని యాక్షన్ మీరు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము.
మీడియా మిత్రులకు నమస్కారం. వైఎస్ఆర్సీపీ నాయకుడు, సినీ నటుడు పోసాని కృష్ణమురళి ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిపై మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారులపై, మరి అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ శ్రీ నారా లోకేష్ గారులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తిరుగుబోతూ లాంటి చాలా తీవ్రమైన పదజాలంతో ఆయన దూషించడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి నేను మనవి చేసేది ఏమంటే, అతనిపై తక్షణం చట్టపరమైన కఠిన శిక్షను అమలు చేయాలంటూ ఈ సందర్భంగా రాజంపేట తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాను.